భవిష్యత్తులో భూమి యొక్క గమ్యం అంశం ఏంటంటే, రాబోయే కాలంలో భూగోళము స్థితి, రాబోయే కాలంలో ఈ భూమి ఏమవుతుంది ఏందండి? రాబోయే కాలంలో నీవు నివసించుచున్న ఈ భూమి ఏమైపోతుంది? భవిష్యత్తులో భూమి యొక్క గమ్యం ఏంటి? పాత నిబంధన గ్రంథంలో దేవుడు ఏమని చెప్పాడు? క్రొత్త నిబంధన గ్రంథంలో దేవుడు ఏమని చెప్పాడు? మనం నివసించుచున్న ఈ భూమి ఏమైపోతుంది? దాని గురించి ఈరోజు మనము నేర్చుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 13 నుంచి చదువు.
వీరందరూ ఆ వాగ్దానముల ఫలము
ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమునై యున్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి.
అనుభవింపకపోయి దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి. ఇలాగు చెప్పువారు తమ స్వదేశమును
ఇలాగు చెప్పువారు తమ స్వదేశమును వెదుకుచున్నామని
వెదుకుచున్నామని విషదశపరచు.
విషాదపరచుచున్నారు కారా?
వారు ఏ దేశము నుండి ఆ దేశమును జ్ఞాపకమంచుకుని
వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకం ఉంచుకున్న ఎడల మరలా వెలుటకు వారికి వీలు కలిగి ఉండును.
మరలా వెలుటకు వారికి వీలు కలిగి ఉండును. అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు.
అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు.
అందుచేత తాను వారి దేవుడునని అనిపించుకొనుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు.
అందుచేత తాను వారి దేవుడనని అనిపించుకొనుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు. ఎలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణమును సిద్ధపరిచి ఉన్నాడు.
ఆయన ఒక పట్టణం సిద్ధపరిచి ఉన్నాడు.
హల్లెలూయా. ఇక్కడ ఇటువంటి చదివినటువంటి వాక్య భాగములో మనం చూసినట్లయితే దూరము నుండి వారందరూ ఆ రోజు మరి ఆదాము మొదలుకొని అబ్రహాము వరకు, అబ్రహాము ఉన్నటువంటి ఆ యొక్క ఆ సమయంలో తాము భూమి మీద పరదేశులము, యాత్రికులమని తెలుసుకున్నారు. మనం కూడా ఇప్పుడు ఈ భూమి మీద ఉన్నామంటే పరదేశులం. ఏందండి? నువ్వు ఇక్కడి వాడివి కాదు, నీ యొక్క స్థితి పరమందున్నది, నీ యొక్క రాజ్యము నువ్వు ఎక్కడ ఉండాలంటే పరలోకములోనే ఉండాలి. కానీ భూమి నివాసము కొంతకాలం మాత్రమే మనం యాత్రికులముగా యాత్ర చేయడానికి ఈ లోకంలోనికి వచ్చాం.
ఇదే మాటను మనం చూసినట్టయితే కింది వచనంలో ఎలయనగా వారి కొరకు ఒక పట్టణము స్థిరపరచబడి ఉన్నారు, ఒక పట్టణము స్థిరపరచబడి ఉన్నది అని ఉంటే ఈ యొక్క వాక్యం కాడ నిజంగా నేను చూసినట్లయితే నాకు ఒక మంచి దర్శనం వచ్చినప్పుడు ఆ పట్టణమును గురించి నేను చెప్పాను. సంఘములో కూడా ఒక పెద్ద మన బయ్యారం గుట్ట అంత పెద్ద బిల్డింగ్, ఇంకా అంతకన్నా పెద్దది ఉన్నది, అర్ధచంద్రాకారంలో ఉన్నది. అది నాకు కనిపించింది. అంతా ఎలా ఉంది అంటే బండలు బండలాగా లోగానే అవి మెత్తగా ఉన్నాయి. నేను చెప్పాను, అది నాకు దర్శనంలో చూపించాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక అప్పటి నుంచి ఎవరైనా ఏదైనా మందిరానికి ఇస్తా లేకపోతే నేను అడగడం బంద్ చేసిన. యాక్చువల్గా నేను అప్పటి నుంచి అడుగుతలేను, ఆ పని కూడా ఆగింది. అడిగితే ఎప్పుడూ ఆ పని అయిపోవు. నేను ఒకరిని అడిగినా మళ్ళీ నెక్స్ట్ నాకు ఆ దర్శనం వచ్చిన తర్వాత నేను అడగలే. వాళ్ళు ప్రేరేపింపబడి ఇవ్వాలి, లేకపోతే నేను సంపాదించుకొనైనా పెట్టాలి తప్ప నేను దాన్ని నువ్వు ఇయ్యి నువ్వు ఇయ్యి అని ఇక బిచ్చపోని లెక్క అడగడానికి నేను అనుకోలే, అడగను కూడా. ఇట్లా సేవ చేసైనా చచ్చిపోతా కానీ బిచ్చపోని లెక్క ఇది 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 కడతాను అది ఇది అని అనను. అంతకుముందు ఒక ఇద్దరు ముగ్గురికి నేను ఫోన్ చేసి మనం ఇది చేస్తాను నాన్న అంటే వాళ్ళు స్పందించారు. కానీ నేను ఫోన్ చేసి అడగడం బంద్ చేసిన. బంద్ చేస్తే నేను అడిగితే ఎన్నో డబ్బులు వస్తాయి, చేయగలను, అంత ఉన్నది. ఏం లేనోళ్ళే అసలు ఎన్నో వసూలు చేస్తారు భూమి మీద. పాస్టర్ వసూలు చేస్తారు, పాస్టర్ అమ్మలు వసూలు చేస్తారు. పాస్టర్ అమ్మకు బాగా లేకపోతే కూడా మా ఆవిడ లేవదని కూడా ఊరంతా తిరుక్కుంటూ వసూలు చేస్తారు. మరి నేనే లేవను, నేనే కుంటుకుంటూ నడతా, నేనే కట్టెపట్టుకుని నడతా, మరి నేను వసూలు చేయలేనా? దేవుడు నాకు ఆ కృపను ఇయ్యలేదా? అంతే కదా అండి. ఎంతో ఎంతో బీదరికంగా ప్రజలకు చూపించు. నేను ఇంతవరకు యూట్యూబ్ తీస్తే ఎక్కడ కట్టెపట్టుకున్నా కనపడ్డాడు, కనపడదా? వికలాంగు లెక్క కనపడదు, చూసినోడికి తెలియనే తెలియదు. అసలు చూసినోడికి అసలు ఈయన వికలాంగుడా లేదా కూడా తెలియదు. నడితే తెలుస్తుంది. వాళ్ళ ముందు ఎందుకు నడితే కెమెరా ముందట కూడా చక్కగా కనపడితే చూస్తాడు, కానీ ఎవరికి కూడా అర్థం కాదు. మంచిగానే ఉన్నాడు కావచ్చు అనుకుంటారు, కానీ అట్నే చూయించుకుంటే డబ్బులు వసూలు చేసుకోవాలంటే బోలెడు డబ్బులు వచ్చు. ఎడ్వర్డ్ అయ్య గారు నాతో ఒక మాట ఏమన్నాడు తెలుసా? నీవే గిన ఆంధ్రాలో ఉంటే బోలెడు రూపాయలు వచ్చు నీకు, అసలు వేల మంది సంఘం అవు, బోలెడు రూపాయలు డబ్బులు, అసలు డబ్బుల మీద నడదు, అన్ని డబ్బులు వచ్చు నీకు అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ మనకు అవసరం లేదు, మనకు కావాల్సినంతదే అవసరం. మనకు కూడా అవసరమే, మందిరం అవసరం ఉంది, చర్చ అవసరం ఉంది, మన వాన వస్తే కూడా జల్లులు వస్తే కూడా మనకు ప్రమాదం ఉంది, మనకు లేదు, ఎన్నో అవసరతలు ఉన్నాయి. కానీ మనం ప్రార్థన చేసుకుంటే మన సంఘంలో మన పంటలో పండిన దాన్ని మనం తింటే మనకు ఆశీర్వాదకరం. నీ పొలంలో పంట పండుతుంది, పక్కన ఎకరం ఉంది, పక్కన ఇంకో ఎకరం ఉంది, పక్కన పక్కన ఎకరాలన్నీ ఎకరాలకు ఎకరాల భూమి ఉన్నది. కానీ నీ పంట పండిన మొక్కజొన్న చేను, నీ పంట పండిన పెసరి చేను కానీ, నీ పంటలు పండిన వరి కానీ నువ్వు ఆ యొక్క ఆ ధాన్యాన్ని నువ్వు తీసుకోవడానికి ఇష్టపడతావు. కానీ పక్కన ఉన్న పొలాన్ని తీసుకుంటావా నువ్వు? ఎందుకు తీసుకో? పక్క పక్కనే ఉంది కదా, అంతేనా కదా? పక్క పక్కనే భూమి ఉన్నది కదా, అంత భూమి మీదనే ఉంది కదా. ఆ పంట మనం తీసుకుంటామా? ఆయన కుప్ప కొట్టినప్పుడు ఆ కుప్పను ఎత్తుకొని వచ్చి మన దాంట్లో వేసుకుంటామా? వేసుకుంటే ఏమైపోతాము?
దొంగలమైపోతాం, అంతే కదండి. నీ పంట భూమిని నేను ఎత్తుకొని పోతే ఏమైపోతా? అంతేనా కాదా? కాబట్టి ఎత్తుకుపోవడానికి వీల్లేదు. నీకైతే దేవుడైతే ఏ పంట ఇచ్చిండో ఆ పంటను తీసుకోవాలి. ఒకసారి ఒక తల్లి, ఒక సహోదరి నాతో ఒక చక్కని మాట చెప్పింది. ఫస్ట్లో మీరు గుడి కడుతున్నప్పుడు ఈ స్థలానికి మనోళ్ళు కష్టపడి నలుగురు 4,000 ఇచ్చింది, దాంతో 2 గుంటలు వచ్చింది భూమి, అంతే కదా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 2,000కు 4,000 పోయి 4,000కు బయటకు వస్తే ఇక్కడ కొనేసరికి 10,000 అయింది స్థలం, ఆ నుంచి ఇటు వచ్చేసరికి. కానీ ఆ రోజులలో 54,000 అయితే నేను బిచ్చప రథాన్ని ఎత్తినగా వీళ్ళని అడిగి వాళ్ళని అడిగి వీళ్ళని అడిగితే వాళ్ళు ఒక తల్లి అన్నది తెలుసా, మాకు కూడా సంఘం ఉంది, మాకు కూడా అయ్యగారు ఉన్నాడు అన్నది. ఇప్పుడు నాకు ఏమైంది? చెప్పుతో కొట్టినట్టు అయింది కదా, అంతేనా కాదండి? ఆ విషయాన్ని నేను కొంచెం అర్థం చేసుకోవడానికి చాలా సమయం పట్టింది. మాకు అయ్యగారు ఉన్నాడు, మాకు సేవకుడు ఉన్నాడు, మాకు కూడా ఖర్చు ఉంది. అంటే దాని అర్థం ఏంది? నేను ఎవరి మీద ఆధారపడాలి? దేవుని మీద ఆధారపడాలి, సంఘం మీదనే ఆధారపడాలి. కానీ పక్కన ఉన్న వాళ్ళ భూమి ఉన్నది, వాళ్ళు నాకు కంకులు ఇస్తలేరు, పక్కన ఉన్న వాళ్ళకి పెసరు చేయను ఉన్నది, నాకు గింజలు రావట్లేవు అని అంటే ఎట్లుంటుంది? పండిన మీరు తెచ్చి పెడతారు, కష్టపడ్డ మీరు ఇస్తారు దేవుని మందిరానికి. మీరు ఇవ్వడంలో తప్పు. నేను ఊరి మీద పడి వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి ఇది చేస్తాను అది చేస్తానని అది చేయడం చాలా అవసరం కూడా లేదు.
తప్పు లేదు. పరిగెత్తన
ఇది ఒక అయ్యగారు నాకు దైవ సేవకులు ఎడ్వర్డ్ అయ్యగారు ఒక చక్కని మాట చెప్పేటోడు, పండ్లు రాలగొట్టుకోవాలంటే పర్వతం పోనవసరం లేదట. ఎక్కడి దాకా అమ్మా? అక్కడ 100 కిలోమీటర్లు పోతే ఆడ పర్వతం ఉందట, ఆ గుట్టెక్కి రాలగొట్టుకుంటాను అవసరం లేదట. పక్కన ఉన్న రాయి తీసుకుని కొట్టుకుంటే దవడ పండ్లు పలిగిపోతాయి కదా. దేవుని స్తోత్రం.
మరి దేవుడు హల్లెలూయా.
ఈ భూమి మీద మనల్ని భూమి మీద ఉంచాడు, ఈ భూమి మీద మనల్ని నివసింపజేశాడు, ఈ భూమి మీద మనల్ని బ్రతకనిచ్చాడు. మరి ఎంతకాలం ఉంటాం? పరదేశులమేనట. నీకు ఎంత భూమి ఉన్నా నువ్వు పరదేశులమే, ఎంత చెలుకున్నా పరదేశమే. నీకు కార్లు ఉండని, మేడలు ఉండని, మిద్దెలు ఉండని, ఎంత బంగారం ఉండని, ఎంత వెండి ఉండని, ఎంత ధనం ఉండని, ఎంత బలగం ఉండని, ఎంత ఆయుష్ ఉండని, ఎన్ని రోజులైనా నువ్వు ఈ భూమి మీద వదిలిపెట్టి పోయవలసిన వాడమే. ఎలాంటిది? అంతేనా రాములు? మరి వదిలేసేయాలన్నప్పుడు ఎందుకు ఇంత సంపాదన, ఎందుకు ఇంత ఆశ, ఎందుకు ఇంత బాధ మనం చూసినట్లయితే అంటాడు ఇక్కడ, ఆయన వారి కొరకు ఒక పట్టణమును సిద్ధపరిచాడు.
తీసుకుపోయిన
శ్రేష్టమైన దేశం ఒకటి ఉంది. మనం ఇక్కడ ఈ దేశంలో ఉన్నాను, ఈ దేశం మనది కాదు, యాత్రికులం యాత్రికులం యాత్రికులం, ప్రయాణికులం.
యాత్రకి
వెళ్ళాము, ఆ దూరు యాత్రకి వెళ్ళినాం, వెళ్ళిన వాడు వెంటనే ఇక్కడికి రావాలి. అందుకనే భూమి మీద ఈ యొక్క భూమి ఎలాంటిది అంటే వస్త్రము వలె అదృశ్యమగునట. ఏమైపోద్దట ఈ భూమి? యెషయా గ్రంథం 51లో ఉంటుంది, 612 పేజీ. వస్త్రము వలె పాతగిలి, అంగి కాదండి చినిగిపోయేది. ఏంటిదట చినిగిపోయేది? చింత సుకునమ్మ ఏం చినిగిపోతుందట? భూమి. మంగమ్మ ఏం చినిగిపోద్దట?
భూమి వస్త్రము వలె పాతగిలి భూమి పోద్దా అంటే భూమి పుట్టిన కాంచి ఎంతమంది చెప్పింది యేసయ్య. అసలు భూమి గురించి, అసలు భూమిని ఎవరు సృష్టించిల్లు? ఆది అందు దేవుడు భూమి ఆకాశములను ఆ సృష్టించిన దేవుడే, ఆ సృష్టికర్త చెప్తాడు, ఇది పాతగిలిపోతుంది, ఇది చినిగిపోతుంది అని చెప్తాడు. ఏమన్నా భూమి వస్త్రము వలె
పాతగిలిపోవును.
పాతగిలిపోతుందట. ఏనన్నా నిన్నరా? భూమి చినిగిపోద్దట, భూమి పలిగిపోద్దట, భూమి అదృశ్యమైపోద్దట, భూమి కాలిపోతుందట. మనం అంటే ఇల్లు కావాలా, వీడు కావాలా, వాడు కావాలా, అసలు భూమే కాలిపోద్దట. నువ్వెక్కడుంటావు? మరి నీ పరిస్థితి ఏంది? మరి ఇది పోద్దట. అందుకని భూమి పాత వస్త్రము వలె అదృశ్యమగును అంటాడు.
పాత వస్త్రము వలె
తర్వాత ఇప్పుడు నీవు ఆది అందే భూమికి పునాది వేసితివి,
ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును
ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును. ఏ దేవుడు చేసింది కూడా నశించిపోతుందట. దేవుడే చెప్తాడు, నేను చేసినది అయినా అది కూడా పోతుంది, అది నశించును.
అవి నశించును గాని నీవు నిలిచి ఉందువు.
కానీ నీవు అవి పోతాయి. ఇప్పుడు నేను ఒక వస్త్రాన్ని తయారు చేసిన, ఇది చినిగిపోతుంది. ఇప్పుడు ఇది ఒక డబ్బా తయారు చేసిన ఎన్ని రోజులు ఉంటుంది? 6 నెలలు గ్యారంటీ, సంవత్సరం గ్యారంటీ. 4 రోజులు ఎండాకాలంలో పెడితే తెలుగు ముట్టుకుంటే ఊసిపోద్ది. మనం చేసింది ఏదైనా పోతుంది. అవన్నీ వస్త్రము వలె, వస్త్రము లెక్క పాతగిలిపోతాయి.
వస్త్రము వలె పాతగిలును, ఉత్తరీయము వలె వాటిని మర్చివేతువు. అవి వస్త్రము వలె మార్చబడును గాని
అవి వస్త్రము వలె మా వస్త్రము వలె మార్చబడును కానీ
నీవు ఏకరీతిగానే ఉన్నావు.
హే అస్సలు చూడు, భూమికి స్థిరం లేదని చెప్తాడు. వస్త్రాలు బట్టలు ఇడిచి ఎట్లా నువ్వు మళ్ళీ కొత్త బట్టలు వేసుకుంటావో భూమి కూడా పోతుంది ఒక రోజు, కానీ నువ్వు పోవు అట. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టండి. అంత ఇచ్చిండండి. ఈ భూమికి పునాది వేయనప్పుడు కూడా దేవుడు భూమిని సృష్టిస్తే భూమి ఎల్లకాలం ఉంటుంది, భూమి ఎల్లకాలం ఉంటుంది, భూమి అంతా ఎప్పటికి ఉంటుంది అని అనుకుంటానా? భూమి మీద ఉంటానా? భూమిలోనే పాతి పెడతాను, మన్నుకు మన్నుగాను దుమ్ముకు దుమ్ముగాను దుమ్ముకు దుమ్ముగాను మనం పోతున్నాము. కానీ నీవే స్థిరమట. అది వస్త్రం వలె మార్చి పడేస్తావు. ఇక్కడ వస్త్రం ఏంటంటే ఈరోజు దొడుకుంటే తెల్లారి ఇది మాసిపోతుంది, సాయంత్రమే మాసిపోతుంది, గట్టిగా పని చేస్తే గంట సేపట్లో కూడా మాసిపోతుంది. కానీ ఇది మాసిపోతే మళ్ళీ ఇంకోటి వేసుకుంటావు వస్త్రాన్ని. హల్లెలూయా. ఈ వస్త్రం మాసిపోతే ఇంకొకటి వేసుకుంటావు, కానీ ఈ భూమి కూడా మాసిపోతుంది, భూమి కూడా చినిగిపోతుంది, భూమి కూడా పగిలిపోతుంది, భూమి కూడా కాలిపోతుంది, భూమి కూడా అగ్ని అయిపోతుంది, భూమి కూడా లయమైపోతుంది, భూమి కూడా పనికి రాకుండా పోతుంది. కానీ నీవు మాత్రమే స్థిరము. వార్త 24వ అధ్యాయం 35వ వచనం.
24:35 వచనం.
ఆకాశము భూమియు గతించును గాని,
ఆకాశము భూమియు గతించును కానీ
నా మాటలు ఏమాత్రమును గతింపవు.
నా మాటలు ఏ మాత్రమును గతింపవు. హల్లెలూయా. ఎంత చక్కని మాట మాట్లాడతాను చూడండి. ఆకాశము భూమియు గతించును గాని నా మాటలు ఏ మాత్రమును గతింపవు. ఆకాశము గతించిపోతుందట, భూమి గతించిపోతుందట, కానీ నా మాటలు గతించవు. అంటే దేవుడు మాట్లాడిండంటే అది స్థిరం. నీతో చెప్తా ఉన్నాడు, నేను చెప్తానా, నేను సృష్టించిన సృష్టి భూమి అయినా ఒకరోజు పోతుంది, ఎందుకంటే అది లయమైపోతుంది. కానీ నేను మీకు చెప్తాను ఎలాంటి మాటనంటే అవైనా పోతాయి, భూమి గతించి ఆకాశము భూమి గతించును కానీ నా మాటలు ఎంత మాత్రమును గతింపవు. రైట్. మార్కు సువార్త 13వ అధ్యాయం 31వ వచనం ఎవరిని చదవన్నా?
ఆకాశము
ఆకాశమును
భూమియు గతించును గాని నా మాటలు గతింపవు.
ఇక్కడ ఏమంటున్నాడు? మార్కు సువార్త 13:31 అంటాడు. 13:31లో ఆకాశమును భూమియును గతించును కానీ నా మాటలు గతించవు. ఆకాశం గతించిపోతుంది, భూమి గతించిపోతుంది, కానీ నేను చెప్పిన మాట మాత్రము గతించి పోదు. లూకా సువార్త 21:33. రైట్. అనసూయ
భూమియు గతించును గాని
మళ్ళా చదువు. ఆకాశము భూమియు గతించును కానీ నా మాటలు ఏమాత్రమును.
భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు.
రైట్. ఇప్పుడు ముగ్గురు మూడు దుక్కు నుంచి చదివితే సేమ్ వచ్చిందా మాట, మళ్ళీ వేరే వచ్చిందా? అసలు ఇంకా పాత నిబంధనలు చూసినా, హెబ్రీ పత్రికలు చూసినా, మత్తయి సువార్తలు చూసినా, మార్కు సువార్తలు చూసినా, లూకా సువార్తలు చూసినా సేమ్ వచ్చినాయి. ఏంది? ఆకాశము భూమియు గతించును కానీ నా మాటలు ఎంత మాత్రమును గతించవు. అంటే ప్రభు యొక్క మాట మనకు వాగ్దానం ఇస్తుంది, గతించిపోయేది కాదు. అంటే భూమి మడతపెట్టి తీసేసేయ్. నమ్మిన మనుషులందరూ నన్ను విడిచి వెళ్ళిపోయిరి, లోకమే స్థిరమని నమ్మితి అనుకోలేదు పరదేశులని. ఇదే నా సొంతం అనుకున్నా, ఈ భూమే నా సొంతం అనుకున్నా, ఈ భూమి మీద నేను ఎప్పుడు ఉంటాను అనుకున్నా, ఈ భూమి మీద ఎప్పుడు మనం అనుకుంటాం, బాల్య దశలో ఉన్నప్పుడు ఆంబాడుకుంటుంటాం భూమి మీద. మళ్ళీ తర్వాత యవ్వన దశ వచ్చిన తర్వాత భూమి మీద ఎగురుతాం, తింటాం, తాగుతాం, కొడతాం, తిడతాం, ఇక మొత్తం మన ఈ స్టోరీ మొత్తం నడిచి జరిగిపోతుంది. తర్వాత మళ్ళీ ఏం చేస్తాం, మళ్ళీ ముసలివాడైనాక మళ్ళీ ఆంబాడాలి భూమి మీద. అంతేనా? మొదటి యోహాను 2వ అధ్యాయం 17వ వచనం. లోకమును లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును.
దాని ఆశయు
హల్లెలూయా. లోకపు దాని ఆశలు గతించును. లోకము అది గతించిపోతుంది, లోకము అది గతించిపోతుంది. కానీ లోకములో ఉన్న ఆశలన్నీ గతించిపోచున్నవి, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు మాత్రం నిరంతరము నిలుచును. చూసారా? దేవుడు చెప్పిన మాట వింటే నిరంతరం ఉంటామట, నిరంతరం. ఒక పాట ఉంటుంది, నిరంతరం, మంచి పాట ఉంటుంది. నిరంతరం, ఎల్లప్పుడూ, ఎప్పుడు, ఇక దానికి అంతం లేదు, దానికి మరణము లేదు, అది జీవమే. అందుకే అంటున్నాడు, లోకము దాని ఆశలు గతించిపోచున్నవి, కానీ దేవుని చిత్తమును జరిగించేవాడు నిరంతరము. పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములను కాలిపోవును. ఇవన్నీ లయమైపోవునవి గనుక ఆకాశములు రవులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేండ్రముతో కరిగిపోయినట్టు దేవుని దినము రాకడ కొరకు కనిపెట్టుచు దాని ఆశతో ఆపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. హల్లెలూయా. చూసావా, ఇక్కడ చెప్తున్నాడు ప్రభువు దినము వస్తుంది. ఆ దినం వచ్చినప్పుడు ఆకాశము మహాధ్వనితో, ఆకాశం ధ్వని ఏందండి? మొన్న నాకు ఒక దర్శనం వచ్చింది, ఒక పెద్ద చెరువు నుంచి చేపలన్నీ కిందికి పడతాయి. చూస్తే ఆకాశము కనపడుతుంది, నీళ్లు కనపడతాయి, మధ్యలో ఇంకా చెట్టు చేమ ఇల్లు ఇట్లాంటి వాతావరణం కనపడతలేదు. ఎంత భయం అయిపోతుంది. భూమి ఆకాశం ఒక తిరిగిన అయిపోయింది. మహాధ్వని, పంచభూతములు. ఇప్పుడు పంచభూతములు గాలి, నీరు, నిప్పు, ఇవన్నీ ఏంటి అండి? గాలి, నీరు, నిప్పు, ఇవన్నీ పంచభూతములు అంటారు. పంచభూతములు, పంచభూతములు ఇవి కూడా లయమైపోతాయి అట. అంటే గాలి కూడా పోతుంది. ఏం పోతుందట? ఈ గాలి కూడా పోతుంది. ఈ సూర్యుడు కూడా పోతాడు. పంచభూతాలలో సూర్యుడు కూడా ఉన్నాడు కదా. సూర్యుడు, చంద్రుడు, గాలి, నీరు, నిప్పు ఇవన్నీ వెళ్ళిపోతాయి. ఇవన్నీ ఉండే ఇక. హల్లెలూయా. మిక్కుటమైన వేండ్రముతో లయమైపోను, భూమియు దాని మీదనున్న కృత్యములు భూమి మీద ఉన్న అన్నీ కాలిపోతాయట. అన్నీ టోటల్గా భూమి మీద ఏది ఉండదట ఇక. ఇవన్నీ ఇట్లు లయమైపోవును కనుక ఆకాశము రవులుకొని లయమైపోయినట్టు, పంచభూతములు మహావేండ్రముతో కరిగిపోయినట్టు దేవుని దినము రాకడ కొరకు కనిపెట్టు. మీరేం చేయాలంటే అంటే ఇవన్నీ పోయేటప్పుడు పోతాయిలే, కానీ దేవుని రాకడ కొరకు కనిపెట్టాలట. హల్లెలూయా. దేవుని దినము కొరకు, దేవుడి దినం ఎప్పుడు వస్తుందో, ఆయన రోజులు ఎప్పుడు వస్తాయో, ఆయన రోజు ఎప్పుడు వస్తుందో, ఆయన రోజు ఆయన దేవుడి దినములో ఉన్న ఆయన రోజు ఎప్పుడు వస్తుందో అని మనం కనిపెట్టుకుంటూ దానిని ఆశతో ఆపేక్షించుకోవాలన్నట. హల్లెలూయా. మీరు అయితే దీన్ని ఆపేక్షించుకోవాలంటే మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ జాగ్రత్త గలవారై ఉండవలెను. దాన్ని మనం కోరుకోవాలి. ఆ పట్టణంలో మనం చేరాలంటే ఏం చేయాలట? జాగ్రత్త. హల్లెలూయా. ఏమంటున్నాడు అంటే జాగ్రత్తతో ఉండాలి, జాగ్రత్త గలవారై ఉండవలెను. అయితే ఇదే అధ్యాయములో, అదే అధ్యాయం అదే పేజీలో కింద 13వ వచనము, 3వ అధ్యాయం 13వ వచనం కింద వచనం చదువు, 13వ వచనం, అదే 13వ వచనం చదువుదాం. అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశము కొరకును కొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము, వాటి అందు నీతి నివసించును. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఇది చెవులో పడితే చాలు, ఇది మన చెవుని పడాలి. అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి, అంటే దేవుడు నీకు మాట ఇచ్చాడు, ఆయన నీతో మాట్లాడాడు, ఆయన నీతో చెప్పాడు. ఎట్లా చెప్పాడు? దేవుడు దిగొచ్చి ఒక్కడే నీతో మాట్లాడలే, బైబిల్ ద్వారా ఈరోజు నీతో మాట్లాడతాడు. ఏమని చెప్తాడంటే ఆయన నీతో మాట్లాడతాడు, ఆయన మనం ఇక్కడ అంటాడు, అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి. ఎట్లాట వాగ్దానం చేశాడు? నువ్వు దేన్ని నమ్మావు? బైబిల్ నమ్మావు. కాబట్టి క్రొత్త ఆకాశము కొరకును క్రొత్త భూమి కొరకును, మరొకటి ఉంది, ఇది చినిగిపోతే ఎట్లా, మరి నా సంగతి ఏంది అని నువ్వు అనుకుంటాను. ఇప్పుడు ఫస్ట్ నుంచి అదే డౌట్ వచ్చింది ఇప్పుడు అందరికి వాక్యం చెప్తా అంటే, మరి నా పరిస్థితి ఎట్లా, భూమి అయిపోతా అంటే, మళ్ళీ భూమి అట అంగి చినిగినట్టు చినుగుతుందట, భూమి కాలిపోతుందట, భూమి లయమైపోతుందట అని సమ్మక్క ఇప్పుడే తలకాయ పట్టుకున్నది, పెద్ద సమ్మక్క. ఎట్లా మరి భూమి పోతే నా సంగతి ఎట్లా ఎడగట్టని ఇప్పుడు మొన్న ముగ్గుపోతే అనుకుంటాను. ఇప్పుడు కాదులే, అది పోయినప్పుడు సంగతి. హల్లెలూయా. అది పోయినది అప్పుడు పోయినప్పుడు కాదు, ఇట్లా తాత ముత్తాత మళ్ళీ తరాలు కూడా మారచ్చు. దేవుని రాకడొస్తే ఇవాళనే పోవచ్చు మనం అందరం. దేవుని రాకడా పానం పోకడా ఎవరికన్నా తెలుసా? మా అప్పటికి వచ్చినా లేదు. ఇప్పుడు మా మనోడిని పెళ్లి చూడాలంటే మా మనోడిని ఇప్పుడు పాలు చిక్కుతాడు, అవసరమైతే రాకడొస్తే అంత గైబే అటైపోతాం. కానీ పెళ్లి లేదు, గిల్లి లేదు, మన ఇల్లు లేదు, వాకి లేదు, మన రిజిస్ట్రేషన్ లేదు, మన జాగలు, మన బండ్లు, మన ఏళ్ళు అంతా కథమే. మనకే మనదన్నా 4-5 లక్షల బండి కానీ ఒకవేళ కోట్ల రూపాయల ట్రైన్లు కూడా ఉన్నాయి, అవి కూడా పోతాయి. విమానమే ఉన్నాయి, అవి కూడా పోతుంది. దేవుడు రాకడ వచ్చినాక ఇంకా వాళ్ళు ఏం చేస్తారు? విమానం వాళ్ళు ఏం చేసుకుంటారు దాన్ని? హల్లెలూయా. అందుకని అంటాడు, కొత్త ఆకాశములు కొత్త భూమి కొరకు కనిపెట్టుచున్నాము. మనం ఆశతో ఉన్నాము. అందుకనే హెబ్రీ పత్రిక ఫస్ట్ రాశాను చూసినావు, వాగ్దానము దేవుడు ఇదిగో ఆయన ఆ పట్టణమును కొరకు ఎదురు చూచుచున్నాము. మనకు ఒక పట్టణం ఉంది, మనకు ఒక భూమి ఉంది, కొత్త భూమి ఉంది, కొత్త ఆకాశం ఉంది. దాని కొరకు మనము కనిపెట్టుకుంటే అక్కడ వాటి యందు నీతి నివసించును, అక్కడ అన్యాయం ఉండదట. ఇక్కడ ఏముందండి ఈ లోకంలో? అన్యాయం లేదా? దొంగతనం లేదా? నువ్వు పంట ఇంటికి తాళం వేసుకోకుండా పోయిరా చూద్దాం.
నేను కూడా ఇంటికి తాళం వేసుకోకుండా వస్తా ఉంటే ఆడబెట్టిన వస్తువులే మాయమైపోతాయి. మా ఇంట్లో మొన్న ఇట్లా గుండ్రగా తిరిగేది ఒకటి ఉంటుంది, 450 రూపాయలు అది. అదేమన్నా చెత్త చెదారం అంటే మనం పైపులు గీకలే, ఇక్కడ కూడా తెచ్చి గీకినా, రేగడిగూడెం కూడా మన పైపులకు ఉన్న జంగంతా పోవాలని గీకినాం. దానికి మిషన్కి పెడితే గుండ్రగా తిరుగుతుంది, గింతే ఉంటుంది ఆ డబ్బా, అది కూడా ఎత్తుకుపోయిండు వాడు. ఇంట్లో పని చేసుకుంటే పని వాళ్ళే ఎత్తుకుపోతారు. ఏం చేయాలి? ఎవరిని నమ్ముతాం? ఏ సీసీ కెమెరా పెట్టాలి, ఎన్నని పెడతాం? ఎన్నో వస్తువులు పోతాయి, బ్లేడ్లు పోతాయి, బిట్లు పోతాయి, డబ్బాలు ఎత్తుకుపోతాను. ఇంట్లోనే నాకన్నా పని చేస్తాను, నా వస్తువులు ఎత్తుకుపోతాను. ఏం చేయాలి నేను ఇక్కడ? అందుకని అంటాడు, ఇక్కడ నట దొంగలు దొంగతనము చేసెదరు. ఒకవేళ ఆ వస్తువును ముట్టుకోకుండా దానికి అదే తునిగిపోతుంది.
వస్తువైనా తుప్పు పడుతుంది.
ఏ వస్తువైనా ఈ లోకంలో ఏమైపోద్ది? పాతగిలి పోతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే, దేవుని బిడ్డలమైన మనం ఈ భూమి పోతుంది కాబట్టి నీతి నివసిస్తుందట. ఆ రాజ్యంలో నీతి న్యాయము వర్ధిల్లుతుంది. కాబట్టి ఆయన రాజ్యంలో మనం ఉంటామట. మనకు చావు లేదు, ఆయనలో నుంచి పుట్టిన వాళ్ళ మనం.
ఆయన శ్వాస
కాబట్టి మనము ఎట్టివారమైనాము, ఆయన ఎట్టివారం, మనం కూడా ఈ లోకములో అట్టి నివసిస్తుంది.
అంటే నీతి వారమై.
నీతి శాంతి వర్ధిల్లును, న్యాయమే కనబడును, యేసు రాజుగా వచ్చుచున్నాడు. భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు, రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారాజుగా వచ్చుచున్నాడు. నీతి శాంతి వర్ధిల్లును, నీతి శాంతి వర్ధిల్లును. న్యాయం కనపడుతుంది, ఆడ న్యాయం కనపడుతుంది. ఈ లోకంలో న్యాయం లేదు, ఈ లోకంలో అన్యాయం.